Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని అలుగునూరులో గల లోయర్ మానేరు డ్యామ్ నుండి వరంగల్ వరకు రైతులకు తాగు, సాగునీరు వెళ్లేందుకు నిర్మించిన కాకతీయ కెనాల్ కాలువ మరో డంపింగ్ యార్డ్ లాగా మారింది. కాలువ ప్రారంభం నుండి కిలోమీటర్ మేర రాజీవ్ రహదారి ఆనుకొని ఉండడంతో చెత్తా చెదారం, చనిపోయిన కోళ్ళు, చికెన్ సెంటర్ వ్యర్థాలు, హోటళ్ళు, ప్రైవేట్ ఆసుపత్రులు నుండి వచ్చే వ్యర్థాలు, కొబ్బరి బొండాలు ఇలా నిత్యం ఇంటిలో బయట ఉపయోగించే వ్యర్థాలను, చెత్తను పారబోస్తున్నారు. నిత్యం తాగుబోతులకు అడ్డాగా మారిన సీసాలు పొలాల్లోకి విసిరేస్తే అవి గుచ్చుకొని రైతులకు గాయాలవుతున్నట్లు అలుగునూరుకు చెందిన సీనియర్ నాయకులు రైతు జాప ప్రశాంత్ రెడ్డి మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. ఓవైపు కాలువను పర్యవేక్షించాల్సిన ఎస్ఆర్ఎస్పీ అధికారులు పట్టించుకోవడం లేదని, తాగుబోతులకు అడ్డాగా మారిన పోలీసులు అడ్డుగా రావడం లేదని వాపోయారు. మున్సిపల్ కమిషనర్ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని చెత్త చెదారాన్ని తొలగించేందుకు తగు చర్యలు చేపట్టాలని సీనియర్ నాయకులు జాప ప్రశాంత్ రెడ్డి మీడియాను కోరారు. పోలీసులు సైతం రాత్రిపూట పహారా గస్తీ చేపట్టాలని అన్నారు. తాగుబోతులకు అడ్డాలాగా మారి సీసాలు పొలాల్లోకి విసిరితే అవి గుచ్చుకొని రైతులకు గాయాలవుతున్నట్లు తెలిపారు.
అలుగునూరు గ్రామము, గ్రామ పంచాయతీ మరియు మున్సిపల్ కార్పొరేషన్ 8వ డివిజన్ కాకతీయ కెనాల్ లోయర్ మానేరు డ్యామ్ నుండి వరంగల్కి ఏదైతున్నదో తాగునీరు, సాగునీరు కొరకై నిర్మాణం చేయబడినటువంటి ఈ కాకతీయ కెనాలు ప్రభుత్వ డబ్బు కొన్ని కోట్లలో ఖర్చు పెట్టి వరంగల్ కోసం తాగునీరు, సాగునీరు తీసుకెళ్లేటువంటి కెనాల్ను అసలు ఇక్కడ ఈ రోడ్డుకు ఇరువైపులా ప్లస్ 1 కిలోమీటర్ లోపున ఎక్కడైతే డ్యామ్ నుండి కాకతీయ కెనాల్ ప్రారంభ దశ నుండి 1వ కిలోమీటర్ లోపల లెఫ్ట్ సైడు, రైట్ సైడు రెండు భాగాలు మొత్తం ఒక డంప్ యార్డ్ లాగా తయారు చేస్తున్నారు. ఇది కలుషితమైనటువంటి వాతావరణంలో ఈ నీళ్లు, తాగునీరు ఏదైతున్నదో వరంగల్కు వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ చికెన్ సెంటర్లలో వేస్ట్గా మిగిలినటువంటి వ్యర్థాలన్నీ ఇదే లెఫ్ట్ బ్యాంకు, రైట్ బ్యాంకు సైడ్ల పడేసి వెళ్తున్నారు. దీనికి ఎక్కడ ఎవరు కాపలా లేరు. సరి అయినటువంటి వ్యవస్థ ఇక్కడ లేదు. ఎస్ఆర్ఎస్పి సిబ్బంది కానీ వేరే సిబ్బంది కానీ ఎవరు కూడా దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. అసలు ఇక్కడ ఉన్నటువంటి రైతుల పొలాలకు పోవడానికి కూడా ముక్కులు మూసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ పరిస్థితికి రైతులు మొత్తం 1వ కిలోమీటర్ వరకు సాయంత్రము 3 గంటల నుండి రాత్రి దాదాపు 11 గంటల వరకు విపరీతమైనటువంటి కరీంనగర్ నుండి వేరే గ్రామాల నుండి వచ్చేటువంటి ప్రజలందరూ అక్కడ కూర్చొని తాగడము, ఆ వేస్ట్ బాటిల్స్ అన్నీ అక్కడ పగలగొట్టిపోవడము, ఆ వేస్ట్ కవర్లన్నీ పడేసిపోతే అవి పొలాలకు రావడము. అసలు పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది ఈ తెలంగాణలో. అది ప్రజల యొక్క కష్టాలను సంబంధించి వాళ్ళు కాపాడవలసిన బాధ్యత ఉన్నది, వారు పట్టించుకోవడం లేదు. ఎస్ఆర్.